Welcome to V V W news.
రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి నారా నారా చంద్రబాబు నాయుడు హయాంలో పద్నాలుగు వేల సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. కానీ వైసీపీ హయాంలో వాటిని కూడా పట్టించుకోలేదు. మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు లక్ష నలభై వేల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రజలకు రక్షణ కల్పిస్తున్నాం. కూటమి ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతకు ఇదే మా సాక్ష్యం.
ఆ గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అధ్యక్ష, ఈ సైబర్ క్రైమ్ కి సంబంధించి ఒక అవగాహన కార్యక్రమాలే కాదు అధ్యక్ష, ఆ చిన్న పిల్లలకి కూడా సైబర్ క్రైమ్ అవగాహన కల్పించాలి. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ కి కూడా అవగాహన కార్యక్రమాలు కల్పించాలి. అదేవిధంగా వాళ్ళకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దీన్ని బట్టి కూడా ఎకనామికల్ అఫెన్సెస్ కూడా తగ్గించడానికి, సైబర్ క్రైమ్ తగ్గించడానికి ఈరోజు మేము కట్టుబడి ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, రోడ్ యాక్సిడెంట్స్ కూడా అధ్యక్ష ఈరోజు మనం చూసుకుంటే చాలా నామినల్గా తగ్గింది. బట్ మేము చాలా చాలా క్లియర్గా హాట్ స్పాట్స్ అన్నింటినీ మేము బ్లాక్ స్పాట్స్ అన్నింటినీ మేము ఐడెంటిఫై చేసుకున్నాం. అక్కడ కొంచెం మనం అంటే maximum special focus hot spots అధ్యక్ష, ఇంప్రూవింగ్ లైటింగ్స్ ఇంప్రూవ్ చేసుకున్నాం, రోడ్డు డివైడర్స్ కానీ అదేవిధంగా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, నేను చాలా హ్యాపీగా చెప్పగలుగుతున్నాను, చాలా చాలా హ్యాపీగా చెప్పగలుగుతున్నాను అధ్యక్ష, క్రైమ్ అగేనెస్ట్ ఉమెన్ మనం ఒక వన్ ఇయర్లో చూసుకుంటే అధ్యక్ష నాలుగు పాయింట్ నాలుగు శాతం తగ్గింది. ఇంతకు ముందు బయటికి మహిళలు బయటికి రావాలన్నా భయపడే పరిస్థితి నుంచి ఈరోజు ధైర్యంగా బయటకు వచ్చే పరిస్థితులు ఈరోజు కల్పిస్తున్నామని చెప్పడానికి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ తరఫున డిపార్ట్మెంట్ వాళ్ళకి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే అధ్యక్ష, ఈరోజు మనం చూసుకుంటే అధ్యక్ష, because ఒక శక్తి టీం ఇంతకు ముందు దిశ అని ఒక యాప్ను పెట్టి దానికి చట్టబద్ధత లేకుండా దిశ చట్టం తీసుకొచ్చామని, దిశ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నామని, ఆ పిక్ కూడా ఉంటుంది అధ్యక్ష, ఎక్కడో మిస్ అయ్యాను ఆ పిక్ తేడు. ఆ దిశ పోలీస్ స్టేషన్ రాజమండ్రిలో అనుకుంటా ఓపెన్ చేశాడు. ఈయన ఈయన చెయ్యి ఒకటే కనిపిస్తుంది, బుర్ర చెయ్య కనిపిస్తుంది అంతే. జగన్మోహన్ రెడ్డిది మొత్తం లేడీస్ ఉంటారనమాట. కనీసం అంతమంది లేడీస్తో ఇలా దిశ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసిన తర్వాత దానికి చట్టబద్ధత తీసుకురావాలి, ఇంగిత జ్ఞానం కూడా లేకుండా దాన్ని చట్టబద్ధతలో పడేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. మళ్ళా తిరిగి మేము వచ్చిన తర్వాత దానికి ఒకసారి మళ్ళా మేము అంత రివ్యూ చేసుకొని శక్తి యాప్ని క్రియేట్ చేసి శక్తి టీమ్స్ని ఏర్పాటు చేసుకొని ఉమెన్కి సపరేట్గా ఉమెన్ క్రైమ్ అగేనెస్ట్ ఉమెన్కి సపరేట్గా ఒక వింగ్ని ఏర్పాటు చేసుకుని, ఉమెన్ ప్రొటెక్షన్ వింగ్ని ఏర్పాటు చేసుకుని, ఒక ఐజీ స్థాయి అధికారిని దానికి డిప్లాయ్ చేసుకొని ఈ రోజు దాని మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. ఈ రోజు చూస్తే అధ్యక్ష, పోక్సో కేసెస్ అధ్యక్ష, ఇంతకు ముందు మీద పోక్సో కేసెస్ ఈ రోజు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ తగ్గింది అధ్యక్ష. మర్డర్స్ ఆఫ్ ఉమెన్ కూడా అధ్యక్ష ఫార్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గినాయి అధ్యక్ష. ఇప్పుడు rape and gang rapes sixty four point three percent తగ్గినాయి అధ్యక్ష. అంటే ఇప్పుడు జరుగుతున్న సందర్భాలు ఇప్పటికీ కూడా చాలా మందికి ఒక భయం అధ్యక్ష. ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు ఆడబిడ్డ మీద చెయ్యాలన్నా కూడా మేము భయపడాలి. మనం ఎప్పటి నుంచో దాచేపల్లి సంఘటన నుంచి చూసుకున్నాం అధ్యక్ష. ఒక ఆడబిడ్డని ఇలాగే అత్యాచారం చేస్తే ఆ అత్యాచారం అత్యాచారం చేసిన నిందితుడి గురించి అతన్ని వెతకడానికి, అతన్ని పట్టుకోవడానికి ఆరు టీంలు ఏర్పాటు చేస్తే ఆ భయపడి ఊరేసుకుని చనిపోయిన సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం అధ్యక్ష, పోలీసుల నిఘాని పోలీసుల తాలూకా వాళ్ళు ఎత్తుకుతున్నారు, దొరికితే గనక ఇబ్బంది అవుతుంది అని వాళ్ళకు వాళ్ళే తప్పు తెలుసుకుని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు కూడా ఈరోజు కల్పిస్తూ వచ్చినాయి. అంటే దీన్ని మనం కూడా ఒకసారి ప్రతి ఒక్కరికి ఒక భయం అనేది క్రియేట్ అవుతుంది అధ్యక్ష.
చెరువుల్లో
ఎందుకు భయం క్రియేట్ అవుతుంది? ఆడబిడ్డ మీద చేసి ఒకటే ఒకటి క్లియర్, ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మహిళ మీద ప్రతిసారి మన నాయకుడు చెప్తూనే ఉంటారు, ఒక ఏ ఆడబిడ్డ మీద చెయ్యాలన్నా భయపడాలి, ఆడబిడ్డని మా అంటే చెడుగా చూడడానికి కూడా భయపడాలి, ఎట్టి పరిస్థితులను టాలరేట్ చేయమన్నాం. అదేవిధంగా అధ్యక్ష, ఈ రోజు కన్విక్షన్ రేట్స్ కూడా పెరిగినాయి అధ్యక్ష. ఎందుకంటే నేను ఈరోజు చాలా గర్వంగా చెప్పగలుగుతున్నా, పోక్సో కేసుల్లో వాళ్ళు జైల్లో ఉండగానే రిమాండ్ నుంచి ఇంకా బయటకు రాకుండానే కన్విక్షన్ పడిన సందర్భాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. సుమారుగా ఐదు వందల పది కన్విక్షన్స్ పడితే అందులో ఏడు డెత్ సెంటెన్సెస్ అధ్యక్ష, నూట ఇరవై ఆరు లైఫ్ సెంటెన్సెస్ పడిన సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తున్నా. దీనికి సంబంధించి కూడా ప్రాసిక్యూషన్ డిపార్ట్ వాళ్ళు కూడా చాలా చాలా హార్డ్ వర్క్ చేయడమే కాదు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష నాకు కొంచెం ఎక్కువ సబ్జెక్ట్ ఇవ్వాలి, పెద్ద సబ్జెక్ట్ నాకు, అందుకే కదా ఫటాఫట్ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నా.
ఇంకా ముగ్గురు ఉన్నారు.
కానీ చెప్పాలి, అందరికీ తెలియాలి, ఎందుకంటే మామూలుగా బయటకు వెళ్ళి పోలీసులు తిట్టుకుంటున్నారు అధ్యక్ష. ఎంత పని చేస్తున్నాం అని చెప్పుకునే దానికి ఇదే వేదిక మాకు అధ్యక్ష. మ్యాక్సిమం అధ్యక్ష ఈరోజు ఆ పోక్సో కేసులే కాదు, పోక్సో కేసు డిటెక్షన్, అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ కూడా because of C C T V cameras, drones వీటన్నిటి వల్ల కూడా సాధ్యపడుతుందని చెప్పడానికి నేను నిజంగా చాలా గర్వపడుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, చాలా మంది ఇందాకే మనం పెద్దలు చెప్పారు, ఆపరేషన్ ట్రేస్ కూడా ఏర్పాటు చేసుకొని సుమారుగా పన్నెండు వందల అరవై రెండు మంది గర్ల్స్ని, రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది మంది ఉమెన్ని కూడా ట్రేస్ చేయడం జరిగింది. ఇందులోను కూడా ఏంటంటే eighty percent fourteen to eighteen age group కూడా ఉండడం అన్నది కూడా మనం కూడా ఒకసారి గమనించుకొని దాని దాని ప్రకారం పక్కా ప్రణాళికతో వెళ్ళాలని ముందుకెళ్తున్నాం అధ్యక్ష. మీ అందరికీ తెలుసు, ఎప్పుడూ కూడా హైయెస్ట్ అచీవ్మెంట్ ఈ రోజు మన నార్కోటిక్స్ లో కూడా ఈ రోజు ఈగల్ స్థాపించిన తర్వాత గాంజా కల్టివేషన్ ని జీరో జీరో కల్టివేషన్ ఎలా చేసామో కూడా మీ అందరికీ కూడా తెలుసు అధ్యక్ష. దీంట్లో అధ్యక్ష నేను ఒక విషయం చెప్పాలి అధ్యక్ష, ఇంతకు ముందంతా గాంజాని చూసి గాంజా ఆంధ్రప్రదేశ్ అనే వాళ్ళు కాస్త గాంజాని ఎరకట్ట ఎలా అరికట్టాలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ని చూసి నేర్చుకోండి అని కేంద్ర ప్రభుత్వం వాళ్ళే చూసి చెప్తున్నారంటే that is the achievement of Eagle sir. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇంతకు ముందు గాంజా పక్క రాష్ట్రాల వాళ్ళు చూసి గాంజా ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తుందనేవారు. ఈ రోజు మేము ఎన్సీబీ మీటింగ్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళినా మీరు ఎలాగ దాన్ని అరికట్టారు, ఎలా ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఎలా ఇచ్చారు అని కూడా మాట్లాడుకొని దీని ప్రకారంగా మీరు ఫాలో అవ్వండి అని ఆంధ్రప్రదేశ్ని చూపించి మాట్లాడుతున్నారు. ఇంకొక అచీవ్మెంట్ కూడా చెప్తాను అధ్యక్ష. ఇంతకు ముందు వరకు మనం మాట్లాడుకునేటప్పుడు ఎలా మాట్లాడుకునే మాట్లాడుకునే వాళ్ళం అంటే చిన్నపిల్లల బ్యాగుల్లో కూడా వెళ్ళింది గాంజా అని అనుకునేవాళ్ళం. ఈ రోజు చిన్నపిల్లలు సైతం బయటకు వచ్చి గాంజా మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కి వాళ్ళు కూడా అటెండ్ అవుతున్నారని చెప్పడానికి కూడా ఈ రోజు నేను చాలా గర్వపడుతున్నాను అధ్యక్ష. అంటే ఈ రోజు గాంజాకి సంబంధించి కూడా ఈ రోజు ప్రత్యేకంగా బడ్జెట్ లో కూడా ప్రత్యేకంగా బడ్జెట్ ఏర్పాటు చేసుకుని వాళ్ళని కూడా స్ట్రెంథెన్ చేస్తున్నాం. వాళ్ళకి సంబంధించి ఈరోజు ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేసుకుని స్కూల్ స్థాయి నుంచి కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, రెడ్ శాండిల్ స్మగ్లింగ్ కూడా అధ్యక్ష థర్టీ సిక్స్ పర్సెంట్ తగ్గింది అధ్యక్ష. ఇందాకే చెప్పాను అధ్యక్ష, కన్విక్షన్ రేట్స్ గురించి కూడా. అంటే అధ్యక్ష, ఈరోజు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఒకటి ఇందాకే మన వాళ్ళు చెప్పారు, ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ గురించి కూడా మనకి ఎఫ్ఎస్ఎల్ ఒకటి, ఆర్ఎఫ్ఎస్ఎల్ మొత్తం నాలుగు ఆర్ఎఫ్ఎస్ఎల్స్ కూడా ఉన్నాయి. ఈ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ మనకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ ఈరోజు మనకి మాక్సిమం ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ రావడానికి కూడా సిద్ధంగా ఉంటే, అంటే ప్రతీకార తత్వం అంటారు కదా, అది జగన్మోహన్ రెడ్డిలో చాలా క్లియర్గా ఈ ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ చవి చూసిందేమో. అమరావతిలో ఉన్న కారణంగా బిల్డింగ్ను కూడా ఆపేశాడు ఐదు సంవత్సరాలు కూడా. మళ్ళీ అగైన్ మనం వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఫోరెన్సిక్లో అధ్యక్ష ఇరవై నాలుగు వేల లాంగ్ పెండింగ్ రిపోర్ట్స్ డిస్పోజ్ చేశాం అధ్యక్ష ఇరవై నెలల్లో. అదేవిధంగా అధ్యక్ష, ఫోరెన్సిక్ మ్యాక్సిమం ఈ సీన్ ఆఫ్ క్రైమ్స్ విజిట్స్ కూడా.